Hi hello friends, welcome to my YouTube channel. మేమైతే సండే స్పెషల్ బగారా వండుకుంటున్నామండి. మరి మా ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క బ్లెస్సింగ్ మాకు కావాలండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు చేసేది విలేజ్ స్టైల్లో చేస్తున్నామండి. ఇప్పుడు చాలామంది హై క్లాస్గా చేసుకుంటారు, అలా కాకుండా పల్లెటూరులో ఏ రకంగా వండుకుంటారో ఇప్పుడు చూడబోతున్నాం. మేమైతే ఒక గ్లాసు బియ్యం తీసుకొని చక్కగా కడిగి నానబెట్టుకున్నామండి. ఒక 15-20 మినిట్స్ నానబెట్టుకోవాలి బియ్యంని. తర్వాత ఒక 4-5 మిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా తురుముకున్నామండి, కట్ చేసుకొని పెట్టుకున్నాము. అలాగనే పుదీనా. మరి బగారాకు సంబంధించిన మసాలా అండి, చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకున్నాము. మరి దానికి సంబంధించిన ఆయిల్ అయితే పోసుకున్నామండి. మేమైతే కొంచెం ఆయిల్ తక్కువ తింటాము, మీకు ఎంత ఇష్టమో అంత వేసుకోవచ్చు. చక్కగా వేడి అయ్యాక ఇప్పుడు చూడండి మసాలా మంచిగా దూరగా వేగాలండి, ఎక్కువ మాడకూడదు, స్మెల్ వస్తుంది. ఇప్పుడు పల్లెటూరులో కూడా స్టవ్ గ్యాసే వాడతారు, కట్టెల పొయ్యి అయితే ఇంకా సూపర్ ఉంటుందండి బగారా. చూడండి మా వైఫ్కు చెప్పానండి, వారే వండుతున్నది కుకింగ్. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మసాలా అవన్నీ వేసుకొని మంచిగా దూరగా మంచిగా మగ్గాలండి అవి. బగారా ఆకులు వేసుకోవాలి. అలా వేసుకొని చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఆ రకంగా మంచిగా మగ్గాలి. ఒక 2-3 మినిట్స్ మగ్గినాక మూత తీసేసి పుదీనా మంచిగా కలుపుకోవాలి.
మళ్ళీ 2-3 మినిట్స్ ఇలా మగ్గాక ఇప్పుడు అల్లం పేస్ట్. బగారాలో అల్లం పేస్ట్ వేస్తేనే చాలా సూపర్గా స్మెల్ వస్తుందండి. చూడండి, మంచిగా మగ్గాలి. ఈ రకంగా తిప్పుకోవాలి. మా ఇంట్లో ఇద్దరమే కనుక కొంచెమే ఒక గ్లాస్ అంతా, పావు కిలో అంతా బగారా చేసుకుంటున్నామండి. దీని మీద స్పెషల్గా ఏంటంటే చికెన్ కర్రీ. ఫ్రై బాగుండదు, మంచిగా సూపులా చేస్తే సూపర్గా ఉంటుందండి. మంచిగా ఈ రకంగా మగ్గినాక చూడండి ఎంత గుమగుమ స్మెల్ వస్తుందో. అల్లం పేస్ట్, మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ స్మెల్ చాలా చక్కగా వస్తుందండి. ఒక 2-3 మినిట్స్ మళ్ళీ మంచిగా మగ్గినాక చూడండి మంచిగా మగ్గిందండి. మాడకుండా ఈ రకంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం ఎంత తీసుకున్నామో వాటర్ కూడా డబల్ తీసుకోవాలండి. మేమైతే ఒక గ్లాస్ తీసుకున్నాము. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. పాత బియ్యం కనుక మేమైతే 2 సరాసరిగా వాటర్ తీసుకున్నాము. అదే కొత్త బియ్యం అయితే కొంచెం వాటరు తక్కువ తీసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. ఉప్పు చాలా తక్కువ వాడాలి దేంట్లోనైనా, కర్రీలోనైనా. చాలామంది రైస్లో వాడరు, మాకు ఇదో అలవాటు. ఉప్పు వల్ల చాలా అనారోగ్యాలు వస్తాయండి. బీపీ, షుగర్ అలాంటివి కూడా చాలా పెరుగుతాయి. ఉప్పు తక్కువ వాడడం మంచిది. ఇప్పుడు చూడండి ఈ రకంగా అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనికి మంచిగా మసాలాల వాటరు, చూడండి, ఈ రకంగా మంచిగా మసిలినాక మనం ఇప్పుడు ఏం వేసుకోవాలి, బియ్యం వేసుకోవాలండి. మంచిగా మసిలినాక బియ్యం వేసుకుంటే ఇంకొక 4-5 మినిట్స్లో బగారా రెడీ అయిపోతుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మాలాంటి వారికి సపోర్ట్ చేయండి. యూట్యూబ్నే నమ్ముకున్నామండి మేము. చూడండి, మీ సపోర్ట్ చాలా మాకు అవసరం అండి. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓ మంచి కామెంట్ కూడా ఇవ్వండి. ఈ రకంగా మంచిగా చూడండి ఏ రకంగా గుతుకు బుతుకు అవుతుందో. మంచిగా మెత్తగా మంచిగా పలుకు పలుకులా కాకుండా మెత్తగా మంచిగా ఉడకాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేద్దాము. వాటర్ గుంజుకున్నది కదా, ఇప్పుడు దాని మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేస్తే అది మెత్తగా మంచిగా ఉడుకుతుందండి. ఈ రకంగా ఇప్పుడు బగారాకు సంబంధించిన కలర్ వేసుకుందాము. కలర్ కూడా మంచిది కాదు, కలర్ కొంచెమే వాడాలి, జస్ట్ రంగు కోసమే. అది మనకేదో ఎనర్జీ ఇస్తుంది, బలం ఇస్తుంది అని కాదండి. కొంచెం లైట్గా వేసేస్తే రైస్లో మొత్తం చాలా అయిపోతుందండి అది. ఈ రకంగా ఇంకొక 2-3 మినిట్స్ చక్కగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. చాలా మంచిగా అయిపోతుందండి. ఇలాగా ఒక 3-4 మినిట్స్ అయ్యాక చూడండి ఎంత బాగొచ్చిందో. దీనికి సరిపడే మేము చికెన్ కర్రీ అయితే వండుకున్నాము. ఈ వీడియోలో మేమైతే యాడ్